తన సొంత పార్టీ నేతల మీదే తెలంగాణ ముఖ్యమంత్రి kcr కోపంగా ఉన్నారా? వారి చేష్టలతో ఆయనకి తలకాయ నొప్పులు తప్పట్లేదా? అవునని అంటున్నాయి అనేక సంఘటనలు, రుజువులు. ఇటీవల కాలంలో చూసుకుంటే కనుక అనేక party ప్రచార కార్యక్రమాలు కావచ్చు, వివిధ పథకాల ఓపెనింగ్ సంబంధించి కావచ్చు, అలాగే గ్రీన్ ఇండియా ఛాలెంజ్ పేరుతో వాళ్ళు చేస్తున్న హల్చల్ కావచ్చు, ఏది ఏమైనా అన్నీ కూడా kcr నెత్తికి చుట్టుకునేలాగే అవుతున్నాయి. దీనికి సంబంధించి కొన్ని విషయాలు చూస్తే ఇటీవల కాలంలో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు బ్యాంకు అధికారుల్ని ఏ విధంగా దుర్భాషలాడారో మీడియాలో వైరల్ అయిన సంగతి తెలిసిందే. దాని విషయం చూసుకుంటే కావూరి సాంబశివరావు గారికి సంబంధించిన భూమిని బ్యాంకు వాళ్ళు వేలం వేయగా అది ప్రభుత్వ భూమి అని, దాన్ని ప్రైవేటు వ్యక్తులది కాదు, మీరు ఏ విధంగా వేలం వేస్తారు, దాన్ని కనీస సమాచారం కూడా ఇవ్వకుండా ఏ విధంగా మీరు నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి బ్యాంక్ మేనేజర్ల మీద ఆయన చేసినటువంటి వాగ్యుద్ధం ఏదైతే ఉందో మీడియా అంతా కూడా దాన్ని ప్రముఖంగా చూపించడం జరిగింది. దీనికి సంబంధించి బ్యాంక్ వాళ్ళు తమ ప్రొసీజింగ్ మాత్రమే ఫాలో అయ్యారు, అంతకు మించి వాళ్ళు ఏం చేయలేదు అని చెప్పి నిజ నిర్ధారణ అయినా కూడా ఎమ్మెల్యే స్పందించిన తీరు సర్వత్రా చర్చనీయాంశమైంది, విమర్శలకు దారితీసింది. ఈ విషయమే ఇప్పుడు kcr గారికి కొత్త తలకాయ నొప్పి సృష్టించి పెట్టింది. అలాగే ఇటీవల కాలంలో కేటీఆర్ పిఎన్ అంటూ ఒక వ్యక్తి ఒక డాక్టర్ను బెదిరిస్తూ దూషించిన వీడియో ఏదైతే ఉందో అది కూడా వార్తల్లో ప్రముఖంగా నిలవడం జరిగింది. అదే కాకుండా మొన్న జూన్ నెలలో శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ గారు కూకట్పల్లి రెవెన్యూ అధికారుల మీదకి దాడికి వెళ్ళి ఏ విధంగా వాళ్ళ విధులకు ఆటంకం కలిగించారో, ఆయన అనుచరులు ఏ విధంగా వాళ్ళని బెదిరించారో, వీటికి సంబంధించి రెవెన్యూ అధికారులు ఆల్రెడీ kcr గారికి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది అని చెప్పి వార్తలు వెలువడ్డాయి. అలాగే దీనికి సంబంధించి ఎమ్మెల్యే కూడా దీని మాత్రం ఏం జరగలేదు, మేము మామూలుగా మాట్లాడడానికి వెళ్ళాం అని చెప్పినా కూడా అంతకుముందు రికార్డ్ అయిన వీడియోల్లో ప్రత్యక్షంగా ఏమేం జరిగింది అని చెప్పిన వాళ్ళ సాక్షులు కూడా అందరూ అక్కడ చూపించడం అనేది జరిగింది. అలాగే గత ఏడాది ఆదిలాబాద్ జిల్లాలో మహిళా ఫారెస్ట్ అధికారి మీద ఏ విధంగా అయితే దాడి జరిగిందో, దానికి సంబంధించి జాతీయ స్థాయిలో ఏ విధంగా అయితే చర్చ జరిగిందో, ఏ విధంగా ప్రభుత్వం విమర్శలు ఎదుర్కొందో అవన్నీ కూడా దాదాపు ప్రభుత్వానికి ఆటంకంగానే మారాయి. అలాగే kcr గారికి కూడా ఇబ్బందికరంగానే మారాయని చెప్పి ఒక పక్కన సీఎల్పీ నేత మల్లు భట్టి విక్రమార్క కూడా ఆయన విమర్శించడం పలు విమర్శలకు తావిచ్చింది. అలాగే పినపాక ఎమ్మెల్యేకి సంబంధించి రేగా కాంతారావు కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళడం, వెళ్ళిన తర్వాత ఏదైతే కాంగ్రెస్ కార్యాలయం ఉందో దాన్ని ఆక్రమించుకుని అక్కడ టీఆర్ఎస్ రంగు వేసి దాన్నే ఆయన తన కార్యాలయంగా వాడుకోవడం జరిగిందని, అలాగే అక్కడే కేటీఆర్ పుట్టినరోజు వేడుకలు కూడా అక్కడ జరిపారని చెప్పి కాంగ్రెస్ నేతలు ఆరోపించడం చేస్తున్నారు. ఇలాగా ప్రతిపక్షాన్ని బహిరంగంగానే టార్గెట్ చేస్తూ అనేక మంది party నేతలు తమ విమర్శలను చేపిస్తుంటే దీనికి సంబంధించి అటు ప్రతిపక్షాల నుంచి కూడా గట్టి కౌంటర్ వస్తూనే ఉంది. మీ టీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్న పనులు ముందు చూడండి ముఖ్యమంత్రి గారు, party మీద పడి మీరు ఇటువంటి విమర్శలు చేయడం తగదు అని చెప్పి డైరెక్ట్గా కేసీఆర్నే వాళ్ళు విమర్శించడం జరిగింది. అలాగే రాష్ట్ర అధి రాష్ట్ర వ్యాప్తంగా అధికార party నేతలు అనేక భూములను కూడా దోచుకుంటున్నారు, దానికి సంబంధించి సిబిఐ విచారణ జరగాలి అని చెప్పి మల్లు భట్టి విక్రమార్క లాంటి వాళ్ళు కూడా విమర్శలు చేయడం చూస్తూనే ఉన్నారు. సో ఈ సందర్భంగా ఈ టీఆర్ఎస్ నేతల ఏదైతే దురుసు ప్రవర్తన అనేది ఉందో దీనివల్ల సామాన్య ప్రజలు, అధికారులు అందరూ వణుకుతున్నారని చెప్పి బీజేపీ అధ్యక్షుడు బండి సంజయ్ కూడా ఇటీవల విమర్శలు చేయడం జరిగింది. వీటన్నిటినీ పరిశీలించినటువంటి kcr ప్రస్తుతం చాలామంది మీద కోపంగా ఉన్నారు. వాళ్ళ ప్రవర్తన మార్చుకోకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవనే విధంగా సూచిస్తున్నారు వాళ్ళకి అని చెప్పి సమాచారం అందుతుంది. ఏది ఏమైనా టీఆర్ఎస్ నేతలు చేస్తున్నటువంటి ఆగడాలు తమ అధినేతకు తలకాయ నొప్పులు సృష్టిస్తున్నాయనడంలో ఇప్పటివరకు వార్తలు ఊహాగానాలు వినిపించాయి. కానీ మొట్టమొదటిసారిగా అక్కడి నుంచి పూర్తి సమాచారంతో ఇలాగ kcr గారే రంగంలో దిగుతున్నారు అన్న విషయం వెల్లడవుతోంది.